సంవత్సరం నుండి జలజీవన మిషన్ ద్వారా వేసిన ఇనుప నీటి పైప్ నుండి నీరు లీక్ అయి దారగా రోడ్డు మీదకు వస్తున్న అధికారులు పట్టించుకోలేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం బాబాపురం గ్రామంలోని రామాలయం వీధిలో గత సంవత్సరం నుండి గ్రామీణ నీటి సరఫరా అధికారులు జలజీవన్ మిషన్ ద్వారా వేసిన ఇనుప పైప్ లైన్ తుప్పు పట్టి మూడు చోట్ల రంధ్రాలు ఏర్పడి ఆ రంధ్రాల నుండి నీరు దారగా రోడ్డు మీదకి వెళ్తున్న దృశ్యం. ఈ ఇనుప పైప్ లైన్లు మూడు చోట్ల రంధ్రాలు పడి నీరు వృధాగా రోడ్డు మీదకి పోతూ ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నా అధికారులు పట్టించుకోలేదు. చాలా పర్యాయాలు గ్రామీణ నీటిపారుదల శాఖ ఏఈకి సమాచారం ఇచ్చినా గ్రామం నుండి అనేక పర్యాయాలు ఏఈకి ఫోన్ చేసినా అదో ఇదో అంటూ కాలం వెల్లదీస్తున్నారని గ్రామ మహిళలు తెలిపారు. సంవత్సరం నుండి ఇలా నీరు వృధాగా వెళ్తున్నా, ఎండాకాలమైనా నీరు వృధా పోతున్నా అధికారులు స్పందించకపోవడం విడ్డూరం. అంతేకాక రోడ్డుపై నీళ్లు నిలవడంతో రాత్రి సమయంలో విపరీతమైన దోమలు, పాచిపట్టి దుర్వాసన, ద్విచక్ర వాహనదారులు కింద పడడం లాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి అని ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే ఇనుప పైపు కొత్తది వేసి నీరు బయటికి రాకుండా చూడాలని, పరిశుభ్రమైన నీరు గ్రామానికి అందివ్వాలని గ్రామ మహిళలు కోరారు.
బావాపురం గ్రామం, ఆ రాముల వారి ఇది రెండు ఇది నీళ్ళ పైపు ఎక్కువ రంధ్రాలు పడబట్టి నీళ్ళన్ని మధ్యన పోతున్నాయి.
రెండో లైన్
దాని వలన పిల్లలు జారి పడ్డము, ఆడేటప్పుడు పాడేటప్పుడు తిరగడం వలన చాలా ఇబ్బందికరంగా ఉంది ముసలోళ్ళకు, పిల్లలకు. మా యందు దయ ఉంచి ఈ పైప్ లైన్ శుభ్రపరిచి నీటుగా పెట్టండి.
సిలుం పట్టినాయి లైను పాచి పట్టి ముసలోళ్ళు అందరు కింద పడిపోతున్నారు. అన్ని పోతూనే ఉన్నాయి. నీళ్ళు ఇళ్ళల్లోకి సరఫరా రావడం లేదు. మాకు దయ ఉంచి చేయండి బాగా వచ్చి.
సంవత్సరం నుంచి పాడైపోతుంది, ఎవరు పట్టించుకోవడం లేదు. ఆతిక అది చెప్పమా
అధికారులకు అధికారులకు చెప్పినాం కానీ పంచాయతీ ఆఫీసులో చెప్పినాము, ఎవరు వచ్చి ఏమీ చూడలేదు, ఎవరేం చేయలేదు. ఇప్పటికి సంవత్సరం నుంచి ఇదే పరిస్థితి, ఇదే ఇబ్బందులు ఉన్నాయి.
నీళ్ళన్నీ కారిపోతున్నాయి, ఎవరి ఇళ్ళలోకేం రాకపాయా.
ఇది కారిపోవడం వల్ల ఇళ్ళల్లోకి రా అందుకోవడం లేదు నీళ్లు.
అందులో ఇంకొకటి కూడా ఈ పొలాలకు వచ్చే నీళ్ళు అందరు.
కుటుంబ కలహాల నేపథ్యంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ప్రకాశం జిల్లా మార్కాపురంలో చోటు చేసుకుంది. స్థానిక కొండపల్లి రోడ్లో నివాసం ఉంటున్న చదలవాడ పద్మజ మార్కాపురం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయురాలుగా